మీ నోట్బుక్స్ కాదు చాలా సూపర్ హిట్. సో సో నేను అది మీకు ఫ్రీ ఇవ్వాలని అన్నాను, you will purchase something. So మాకు రైట్, ఓకే, thank you. Irrigation ఘాట్లో డి గారు.
ఈ హైట్ ఉంది కదా సార్ అది, అది మాత్రం కింద ప్లెజ్ ఆల్రెడీ అయిపోయింది సార్. మధ్యాహ్నం మోస్ట్లీ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ టూ ఓ క్లాక్ కంప్లీట్ అయిపోతుంది సార్. అది బ్లేడ్ ట్రాక్టర్ ఉంటుంది సార్, అది దాంతో కంప్లీట్ అవుతుంది బై ఆఫ్టర్నూన్.
సో లెవెల్ అయినా మీ పోల్స్ ఏమైంది సో పోల్స్ వేసుకొని
కానీ ఒక్కొక్కటి
అదే అదే. సో ఆ డ్రిప్ కంపెనీ వాళ్ళు వచ్చి ఆ క్యాంప్ సైట్ కూడా డ్రిప్ పెట్టాలని. డ్రిప్ అంటే ఏంటి? అది ఫాగింగ్ లాగా అన్న, మిస్ట్ ఫాగ్ లాగా వస్తుంది.
మిస్ట్ ఫాగ్ ఎస్
సో మనం ఎంత కూలర్ పెట్టినా అది అంత కూలింగ్ రాదు.
కానీ బాగుంటుంది సార్ ఫాగింగ్ లాగా.
సో సో ఫాగింగ్ ద్వారా ఇక్కడ చేస్తాము, తర్వాత అక్కడ కూడా. ఇన్ఫాక్ట్ శ్రీరామ నవమి రోజు కూడా వచ్చిన భక్తులు అక్కడ క్యాంప్ సైట్లో స్టే చేసేది కూల్ ఉండాలని, that is our plan. So me poles raise అయిందనుకోండి, వెంటనే నేను వాళ్ళకి చెప్తాను. సో వాళ్ళు దానిపైన అది పైప్ లైన్ రన్ చేసుకొని డెమో లాగా కూడా మనకి ఇచ్చేస్తే మనం ఫ్రీ అయిపోతాం.
సార్, ఇది complete అవ్వగానే మేము ఇది స్టార్ట్ చేసేస్తాం సార్ దాన్ని.
So horticulture officer will be in touch. So మీతో మాట్లాడాలి చెప్తాను. ఇది అదనంగా భారం లేదు అది.
సార్, ఏం కాదు సార్.
సరే సరే, ఓకే. ఇప్పుడు దానికి ఒక సమస్య ఏముందంటే నీళ్లు చాలా కావాలి నాకు. Means almost twenty thousand litre per hour కావాలి ఇంత పెద్ద ఏరియాకి అది మిస్ట్ చేయాలంటే. సో మనం ఏం చేయాలంటే అది వాటర్ ట్యాంక్స్ కొన్ని చూడాల్సి వస్తుంది.
ఫైర్ కొంత లాస్ట్
సో అదే అదే వా వాళ్ళకి నేను చెప్తాను, అది ఇక్కడ సరే చూసుకొని అది మిస్ట్ రన్ చేయాలంటే దాన్ని పంప్ కావాలి, ట్యాంక్ కావాలి, నీళ్లు సోర్స్ కావాలి.
అదే ఫైర్ వాళ్ళతో నుంచి మనం ఒకటి ఏదైనా అరేంజ్ చేసి, ఎలాగో ఈ మట్టి కూడా పడింది కాబట్టి ఒకసారి కంప్లీట్ క్లీనింగ్ కూడా అయిపోతుంది.
అవును,
మీరు చెప్పినట్టుగా వాటర్ అరేంజ్ చేసుకొని అది చేసేస్తే బాగుంటుంది సార్.
సరే, డన్. మళ్ళీ ఎట్లాగో we will ఇంకా ఐదు రోజుల తర్వాత we will again ఒకసారి మీటింగ్ చేద్దాం.
ఫైర్ వాళ్ళకు కూడా మేము ఒక లెటర్ పెట్టాం సార్, ఒక్కసారి తమరు.
బట్ బోర్ ఎక్కడ ఉంది ఇప్పుడు? దీని దగ్గర ఎక్కడైనా బోర్ ఉంది?
దీని బ్యాక్ సైడ్ రెండు బోర్లు ఉన్నాయి.
రైట్. సో ఆ పాయింట్ ఒకసారి మీ ఇంజనీర్స్ చూపిస్తే వాళ్ళు.
మొన్న వచ్చినప్పుడు కలిసినప్పుడు మొత్తం కింది పాయింట్ టు పాయింట్ వాళ్ళకి ఎప్పుడు చూపించాను.
అవును, ఆ బోర్ బాగానే ఉంది కదా ఈల్డ్.
ఆ రెండు మోటార్స్ ఉన్నాయి. రెండు మోటార్స్ కూడా ఆ రెండు వర్కింగ్, అవి కూడా క్లబ్ చేసుకోవచ్చు వాళ్ళకి ప్రెజర్ చాలకపోతే.
అవును.
ఒక్కోదానికి ట్వంటీ లీటర్స్.